హలో రేను మేజ్మ్ అంటే దని బోర్డ్ కేక్ మాత్రం తీరండి కొట్టండి షార్ట్స్ పిచ్చా అన్న షార్ట్స్ తినండి థాంక్యూ కాల్ టక్ హ్ ఆ కరెంటు కూడా ఇటో హ్మ్ ఎత్తవే కరెంటు పిచ్చిలో పడ్డా బిచ్ ఇదే తన ప్రాపర్టీ ఏను కేడస్ నిల Tu. e tu Edo ah bere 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 Edo e Edo ma ma mm. uh -huh. e prima இ mm. மெல்ல <coughs> <laughs>

ಬರ್ತ ಇಸ್ಮೈಪ್ ಸೇ ದೇ ಯೇನ ಹಾಕ್ ಬಿಟ್ ನ ಕೆಳ್ಸ್ಕೊಂಡೋ ನೀ ಹಾಟ್ ಸತ್ತಕ್ಕೆ ಇಸ್ಮೈಪ್ ಸೇ ನಿಂದೆ ಹ್ಮ್ ಹಾಟ್ ಬಿಟಲ್ ನಿನ್ನ ಹೆಸರು ಕೇಳಿಸುತ್ತೈತಾ